నా భర్త దేని కొరకు ప్రార్థించాడు? బ్రతికి ఉన్న దినాల్లో దేని కొరకు ప్రార్థించాడమ్మా? అమెరికా దేశం భక్తిలో ఉజ్జీవం. ఎస్, అమెరికా దేశం భక్తిపరంగా ఉజ్జీవింపబడాలని ఉజ్జీవం కొరకు ప్రార్థించాడు. ఆయన చనిపోయిన మరుక్షణం నుండి అమెరికా దేశంలో ఉజ్జీవ జ్వాలలు మరలా దేవుడు రేకెత్తింప చేశాడు. మాట్లాడుతూ ఏమందో తెలుసా? పుట్టినప్పటి నుండి ఎన్నడూ బైబిల్ చదవని వ్యక్తులు నా భర్త మరణాన్ని కనులారా చూసిన తర్వాత, గడిచిన దినాల్లో నా భర్త ఇచ్చిన సందేశాలు విన్న తర్వాత, పుట్టినప్పటి నుంచి ఎన్నడూ బైబిల్ తెరవని వ్యక్తులు ఇప్పుడు బైబిల్ చదువుతూ ఉన్నారు. ఎస్, అమెరికా దేశంలో అనేక మంది తల్లులు వారి పిల్లల కొరకు ప్రార్థన చేయటం ప్రారంభించారు. ఏమనో తెలుసా? నా కడుపును పుట్టిన నా కొడుకే ఓ చార్లీ కావాలి, నా కొడుకే మరో చార్లీ కావాలి, పెంచితే ఇదిగో ఈ బిడ్డ పెంచబడినట్లుగా నా పిల్లల్ని పెంచాలని గతంలో ఎన్నడూ ప్రార్థన చేయని తల్లులు తండ్రులు పిల్లల కొరకు ప్రార్థన చేయటం ప్రారంభించారు. మూడవది, చర్చి ముఖం ఎలా ఉంటుందో చూడని అనేక మంది క్రైస్తవులు నా భర్త మరణం తర్వాత తండోపతండాలుగా తండోపతండాలుగా ప్రజలు మందిరానికి రావటం ప్రారంభింపా. నాకు ఆ మాటలు వింటున్నప్పుడు మన ఉపవాస ప్రార్థనలో మనం ఏం చేసామో మీకు గుర్తుందా? అమెరికా దేశం మాకు సువార్త ప్రకటించిందయ్యా. వాళ్ళ పితరులు చనిపోయిన తర్వాత అక్కడ సువార్త చల్లారిపోయింది. అయ్యా, మరలా ఉజ్జీవ జ్వాలలు ఆ దేశంలో రేకెత్తింప చేయవా? ఇరవై ఒక్క దినాల ప్రార్థనలో తప్పకుండా దీని కొరకు ప్రతి సంవత్సరం మనం ప్రార్థించాం. మనమే కాదు, భూమి మీద ఎంతమంది భక్తి కలిగిన క్రైస్తవులు, దైవ సేవకులు అమెరికా దేశ ఉజ్జీవం కొరకు, మన భరతగడ్డ ఉజ్జీవం కొరకు ఎంతమంది దైవ సేవకులు ప్రార్థించలేదు? మన ప్రార్థన వ్యర్థం కాలేదు కదా. కనీసం పది సంవత్సరాల నుంచి బైబిల్ ముట్టుకోని వాళ్ళు కూడా ఈరోజు బైబిల్ చదువుతూ ఉన్నారట. కారణం ఏంటో తెలుసా? ఆ ప్రార్థ ఆ దేశ రక్షణ కొరకు ప్రార్థించిన ఆ దైవజనుడు చనిపోయాడేమో, కానీ ఆ దైవజనుని ప్రార్థన చనిపోలేదో. ఆ దైవజనుని ప్రార్థన ఘోష ఎప్పటికీ అమెరికా దేశంలో మారుమోగుతూ ఉంది.